అంటే ఆ రెండు వేలు ఓట్లు వచ్చేటివి కూడా మనకే పడతాయి. దయచేసి ఇది గమనించి మన ఓట్లు ఇక్కడ ఉన్నా, బయట మండలాల్లో ఉన్నా, బంధుత్వాలు ఉన్నా కూడా చెప్పి, ఇది ఒక నిన్న చిన్న విషయం చెప్తా. శ్రీకాంత్ రెడ్డి అనేవాడు మన బండిని ఏడో వాళ్ళ మనుషులు ఏదో చేసినారంటే ఒక్క ఫోన్ నేను చేయకపోయినా కూడా యాభై అరవై జీపులు వచ్చినాయి రామాపురానికి. వాళ్ళ ఇంటి ముందర ధైర్యంగా టానా కాడ నిలబడితే రెండు వేల మంది వచ్చినారు. అంటే మన బలం అది చెప్తానా. అందుకు తప్పకుండా మనకి ఈసారి మంచి మెజార్టీతో గెలిస్తే రేపు మన హక్కులైతే ఏమైతే ఉన్నాయో మన నాయకుని దగ్గర సాధించుకునే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మీరంతా పనిచేయాలా. అలాగే రేపు మనం ఇరవై రెండో తేదీ కానీ ఇరవై నాలుగో తేదీ కానీ మంచి రోజులు చూసుకొని నామినేషన్ వేస్తాను. నేను ఒకటే చెప్తానా, నామినేషన్ రోజే నామినేషన్ రోజే గుండె పగిలిపోవాలి, ఆగిపోవాలా. చరిత్రలో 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 ఎవరు నామినేషన్ వేసిండ్రు కూడా అట్లా నామినేషన్ వేస్తాను. మనం ఇరవై రెండు కానీ ఇరవై నాలుగు డేట్ చెప్తాము. అందరూ మండలాలు మండలాలు రాయచోటికి రావాలా, కదిలి రావాలా. నామినేషన్ కార్యక్రమంలోనే మన అర్థం ఎలక్షన్ అయిపోతుంది. మీ అందరికీ చేతులు జోడించి అవకాశం ఇచ్చిన దానికి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.